హాయ్ అండి అందరికీ. Welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్‌గా ఉన్నాము. ఇంకా సాటర్‌డే వ్లాగ్, సండే వ్లాగ్ ఏమైందో తెలీదు. రోజు వీడియోస్ అయితే షూట్ చేసేస్తున్నాను. కుదిరితే రోజు వీడియోస్ అప్‌లోడ్ చేసేద్దామని చెప్పి, లేదంటే డే బై డే కంపల్సరీ పెడదామని చెప్పేసి మైండ్‌లో ఫిక్స్ అయ్యానమాట. అందుకే సండే కూడా మార్నింగ్ మార్నింగ్ లేచాను. అంటే that actually ఏంటంటే నాకు 9:30కి బయటికి వెళ్ళే పనుందన్నమాట. సో, త్వర త్వరగా వంట కంప్లీట్ చేసేసుకొని వెళ్ళామనుకోండి, మళ్ళీ లంచ్ టైం వచ్చేసరికి చక్కగా తినేయొచ్చు. లేదంటే వచ్చేసరికి టైర్డ్ అయిపోతే మళ్ళీ బయట తినాలని క్రేవింగ్స్ అయితే వచ్చేస్తాయన్నమాట. అలా కాకుండా ఇంక మార్నింగే మనం కంప్లీట్‌గా చేసేసుకున్నాం అనుకోండి, సర్లే ఇంట్లో ఫుడ్ ఉంటుంది కదా! బయట అవాయిడ్ చేసేద్దాం అని చెప్పి ఇంటికొచ్చి మరీ తింటాం అన్నమాట. అందుకని ఇంకా ఇప్పుడు టైం చూస్తే 7 అయింది. నిజంగా చెప్తే కూడా నమ్మరు. అంత పొద్దున్నే లెగిసి మరీ కూడా రెడీ అయ్యాను. ఇక్కడ టైం చూస్తే కరెక్ట్‌గా 7 అయ్యింది. 7:05 అయ్యిందన్నమాట మార్నింగ్. ఇలా 7కి లెగిసి, 7కి కాదు యాక్చువల్లీ నేను లేచింది 5:30కి. నిన్న సేమ్ చూపించినట్టు ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి 30 మినిట్స్ పడుతుంది. అలా మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇంకా మొత్తం రెడీ అయిపోయాను. ఇంకా జస్ట్ ఇంకా ఏమన్నా వేసుకుంటే మేకప్ వేసుకుంటాను వెళ్ళేటప్పుడు, లేదంటే అది కూడా వేసుకోను. ఇప్పుడు నేచురల్ ఫేస్ కింద పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మంచిగా జడ కూడా వేసేసుకున్నాను, మంచిగా డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇంకేం లేదు, జస్ట్ కుకింగ్ చేసుకుని టిఫిన్ చేసుకుని తినేసి ఇంకా బయటకు వెళ్ళిపోవడమే. జస్ట్ మీకు కూడా ఈ చేపల పులుసు చూపిద్దాము, ఎప్పుడెప్పుడో చూపించానమాట. నేను నాన్ వెజ్ అయితే మంచిగా చేస్తాను, చాలా బాగా చేస్తాను అనమాట. అది వెజ్ అయితే అంతేం బాగా చేయను, రాదు కూడా అని. అందుకే వచ్చి రానట్టు ఏదో వెజ్ అలా చేసుకుని తినేస్తాం. బట్ నాన్ వెజ్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా సర్లే మీకు కూడా రెసిపీ షేర్ చేసినట్టు ఉంటుంది, ఇంకా వీడియో కూడా అవుతుంది కదా అని చెప్పేసి ఇలా ప్లాన్ చేశాను అనమాట. సో ఈరోజు మా మమ్మీ స్టైల్, యాక్చువల్లీ మా ఆంధ్ర స్టైల్, గోదావరి స్టైల్ అని కూడా చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. సో మా మమ్మీ చిన్నప్పటి నుంచి ఎలా చేస్తారో ఆ స్టైల్లోనే ఫిష్ ఫ్రై అలాగే చేపల పులుసు రెండు అయితే చేసుకుంటాము.
నాకు చేపల పులుసు కంటే కూడా ఫ్రై అంటేనే ఇష్టము. సో ఒక 2 పీసెస్ అలా ఫ్రై చేసుకుని చేపల పులుసు చేసుకుని ఇంక ఈరోజు డైట్లో మనకి అవకాడో బ్రెడ్ టోస్ట్ ఏదో చెప్పారన్నమాట, అదైతే వేసుకోవాలి. మా హస్బెండ్ ఏమో దోశ అంటున్నారు, చూడాలి ఇంకా రెండిట్లో ఏదో ఒకటి వేసుకుందాము. ఇంకొక అండి, let's get start the vlog.
చేపలైతే చక్కగా క్లీన్ చేసేసి అయితే పెట్టేసానమాట నిన్న ఈవినింగే. ఇంకా సాటర్డే షాపింగ్కి వెళ్తాం కదండి, అప్పుడే తెచ్చేసుకుంటాం అన్నమాట నాన్ వెజ్ ఏమైనా కావాలంటే. ఇంకా నేను ఈవినింగ్ క్లీన్ చేసి పెట్టాను, మళ్ళీ దాని నుంచి బ్లడ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకొకసారి మళ్ళీ కడిగేసి చేపల కూర అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె అయితే తీసుకున్నాను. అందులో కొంచెం కొన్ని ముక్కలు అయితే సపరేట్ చేసేస్తున్నాను అనమాట. ఒక 2-3 పీసెస్ ఫ్రై చేద్దాము, ఇంకా మొత్తం అన్ని పులుసు ఏం చేస్తామని చెప్పేసి ఇలా కొన్ని అయితే సపరేట్ చేస్తున్నాను. మెయిన్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే హెడ్ అయితే ఏదైతే ఉంటుందో ఫిష్ హెడ్, అది 2 పీసెస్ కింద కట్ చేసేస్తారన్నమాట. ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. ఇది ఒక 2-1 పీసు, ఇంకా పక్కన ఒక హెడ్ ఉంది చూడండి, అలా ఒక 2 పీసెస్ కింద కట్ చేసి ఇచ్చేస్తారు. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి అర్థం అవ్వదు, చాలా చిరాకు అనిపిస్తుంది. నిన్న కొంచెం పసుపు, ఉప్పు అలాగే శనగపిండి వేసి క్లీన్ చేశాను, అందుకే చేపలు ఇలా తలతల్లాడిపోతున్నాయి అన్నమాట. కొంచెం ఎల్లో కలర్ లో ఉన్నాయి. అలా ఒక 2-3 పీసెస్ అయితే పక్కకు పెట్టేశాను. ఇంకా రిమైనింగ్ పీసెస్ పులుసు పెట్టేస్తా. చేపల పులుసులో ఎన్ని రకాలుగా చేస్తారో, ముందైతే కొంతమంది ఆనియన్స్ అంతా ఫ్రై చేసి చేపలు వేసి పులుసు కింద పెడతారు. కానీ మేమైతే ఇలాగనే చేస్తామన్నమాట. చేపలు వేసేసి తర్వాత ఉప్పు, కారం, పసుపు అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసేసి మ్యారినేట్ చేసేస్తామన్నమాట. ఒక 1 అవర్, 1.5 అవర్ ఇంకా మన ఇష్టం. ఇంకా కావాలంటే నైట్ అంతా కూడా మ్యారినేట్ చేసి మార్నింగ్ కూడా చేపల పులుసు పెట్టుకోవచ్చు. ఇంకా టైం లేకపోతే ఒక 1 అవర్ అన్నా ఇలా మ్యారినేట్ చేసేస్తాం. ఇంకా at the same time fish fry కూడా అలాగే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేస్తాం అన్నమాట. కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కార్న్ఫ్లోరు, ఒక ఎగ్ కూడా వేస్తాము. చాలామంది ఎగ్ వేయకుండా డైరెక్ట్గానే ఆయిల్లో ఫ్రై చేస్తారు. మేమైతే ఇలా డిఫరెంట్గా చేస్తాం అన్నమాట. ఒక ఎగ్ వేసి ఇంక ఇవన్నీ వేసేస్తాం అన్నమాట. కొంచెం మసాలా కూడా వేస్తాము, ఏమంటారు గరం మసాలా అనుకుంటా, గరం మసాలా కూడా వేసేసి ఇది కూడా ఒక 1 అవర్ మ్యారినేట్ అయితే చేసేస్తాము. ఇంకా మేమైతే మరీ ఎక్కువ పుల్లగా ఉంటే అసలు తినమాట. మాకైతే కొంచెం చింతపండు సరిపోతుంది. ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు అయితే తీసుకున్నాను. అదైతే కొంచెం హాట్ వాటర్లో సోక్ చేసా.
ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఫిష్ మ్యారినేట్ చేసాను. తర్వాత ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవైతే ఒక మీడియం సైజులో ఉన్నాయి. మిక్సీ వేసేసి ఒక లైట్గా పేస్ట్ కింద అయితే చేసేస్తాము. ఆనియన్స్ అయితే కట్ చేయట్లేదు, మిక్సీలో పేస్ట్ కింద అయితే చేస్తాను. సో ముందైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని అంతే అండి. జస్ట్ ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాను కదా, ఇంక ఇదైతే మిక్సీలో పేస్ట్ కింద అయితే చేసేస్తాను.
ఇంకా పచ్చిమిర్చి కూడా సన్నగా చీరికలు చేసి వేసేస్తున్నాను. ఇంకా అలాగే నెక్స్ట్ చింతపండు రసం కూడా మనకి సరిపడినంత అలా చూసుకుని కొంచెం కొంచెం వేసుకుంటా. ఇంకొకసారి అంతా కూడా మంచిగా కలిపేసుకుని తర్వాత ఏమన్నా సరిపోకపోతే మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. ఎందుకంటే ముక్కలు మరీ ఎక్కువ లేవు కదా, మరీ ఎక్కువ వాటర్ వేసినా అందుకని చెప్పి కొంచెం వాటర్ యాడ్ చేస్తాను.
ఇంకా చేపల పులుసు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఈ లోపల వాటర్ తాగుదామని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా డైటీషియన్ అయితే మినిమం 3 లీటర్స్ అయితే తాగమని చెప్పారు. మనకేమో వాటర్ అయితే అసలే ఎక్కదు.
మార్నింగ్ మార్నింగ్ ఇలా మొక్కల దగ్గర కొద్దిసేపు అయితే స్పెండ్ చేస్తానమాట. ఈ పక్కింటోళ్ళేమో రోజు డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అంటారు.
ఈ రోజైతే చాలా బిజీ బిజీగా ఉందన్నమాట డే. అందుకే పొద్దున్నే కుకింగ్ అయితే చేసేస్తున్నాను. ఒక 1.5 అవర్ మాత్రమే టైం ఉందన్నమాట. ఈ లోపల కుకింగ్ చేసుకోవాలి, అలాగే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ త్వర త్వరగా ప్రిపేర్ చేసుకుని అప్పుడు బయటకైతే వెళ్ళాలన్నమాట. ఇంక ఇలాగే ముందు ఇప్పుడు చేపల ఫ్రై కూడా చేసేస్తున్నాను. ఇప్పుడు గ్రేవీ ఉంది కదండి, అదంతా ఒకేసారి వేయకుండా అది ఎగ్ వేసాం కదా మాడిపోతుంది త్వరగానే. అందుకని ఫస్ట్ అయితే చేప ఒకటే వేసి ఆ తర్వాత గ్రేవీ కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
ఇదిగోండి మన ఫిష్ అయితే విత్ ఇన్ 15 మినిట్స్లో అయితే రెడీ అయిపోయింది. చాలా స్పీడ్గా అయిపోతుంది అన్నమాట. ఈవెన్ ఫిష్ త్వరగానే కుక్ అయిపోద్ది కదా. ఇంకా మనం కొంచెం కొంచెం మసాలా అది యాడ్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ ఉంటే మాడకుండా ఉంటుందన్నమాట. ఇంకా అంతే, ఫిష్ ఫ్రై అయిపోయింది రెడీగా. ఇంకా చేపల పులుసు మాత్రం ఇంకొక అరగంట టైం పడుతుంది.
మా డైటీషియన్తో ఒక విషయం అయితే చెప్పానమాట. నాకేంటో తెలియదండి, బయట ఫుడ్ తినాలని క్రేవింగ్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఎంత కంట్రోల్ చేసుకున్నా అవ్వట్లేదు. ఈవెన్ బయటకు వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు బయట ఫుడ్ తినేస్తున్నాము అని చెప్పేసి అన్నమాట. అప్పుడు డైటీషియన్ ఏమన్నారంటే, ఒక పని చేయండి, పొద్దున్నే కుకింగ్ చేసేసుకుని అప్పుడు బయటకు వెళ్ళండి, అప్పుడు ఇంట్లో ఫుడ్ రెడీగా ఉంటుందని చెప్పేసి బయట తినడం తగ్గించేస్తారు అని ఒక సజెషన్ అయితే ఇచ్చారన్నమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇలా అయితే ఫాలో అవుతున్నాను. ఎప్పుడైతే ఇంట్లో రెడీగా ఫుడ్ ఉంటుందో అప్పుడు బయట తినడం కూడా తగ్గిస్తాం కదా. చేపల పులుసు సగం మరిగిన తర్వాత బెండకాయలు అయితే వేసాను. ఇంకా మసాలా కోసం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, ఇంతకు మించి మసాలా ఏమీ వేయమండి. ఇది చక్కగా పేస్ట్ చేసేసుకుని ఇంకా సగము బెండకాయలు కూడా కుక్ అయిన తర్వాత ఈ మసాలా అయితే వేసేస్తాం అన్నమాట. నిజంగా టేస్ట్ ఉంటుందండి, అమృతంలా ఉంటుందన్నమాట.
చాలామంది ఇలా చేస్తే పచ్చిగా ఉంటుందేమో అని అనుకుంటారు కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, అబ్బబ్బా సూపర్గా అనిపిస్తుంది. ఇంకా కలర్ కూడా చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇంకా బెండకాయలు సగం కుక్ అయిన తర్వాత మసాలా వేసాను. మసాలా వేసినప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసాను అనమాట. ఇంకా పులుసుతో పాటు కుక్ అవుతుందని ఒకసారి టేస్ట్ చేస్తున్నాను, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదని చెప్పేసి. సరిపోకపోతే ఇదే టైంలో వేసామనుకోండి ఇంకా మసాలాతో పాటు కుక్ అయిపోతుంది, అప్పుడు పచ్చి వాసన రాకుండా ఉంటుంది అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా నెక్స్ట్ అయితే చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటంటే పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, ఆయిలు ఇంకా అలా లైన్గా వేసేస్తున్నాను. వన్ బై వన్ ఏమి వేయను, ఇలా అన్నీ ఒకేసారి వేసేస్తే కుక్ అయిపోద్ది. ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. డైటీషియన్ ఏం చెప్పారంటే ఆకుకూర ఏదోలా తీసుకోమని చెప్పారన్నమాట. రోజుకు ఏదో ఒక ఆకుకూర చట్నీలో తీసుకుంటామా, లేకపోతే జ్యూస్లో తీసుకుంటామా, లేకపోతే లంచ్లో తీసుకుంటామా మీ ఇష్టం, ఏదో ఒక ఆకుకూర అయితే తీసుకోండి అని చెప్పారన్నమాట. ఇంకా సర్లే ఈ రోజు ఎలాగో నాన్ వెజ్ తింటున్నాం కాబట్టి చట్నీలో ఆకుకూర వేస్తే సరిపోతుంది కదా అని చెప్పి కొత్తిమీర వేసి చేసాము. ఉత్తి కొత్తిమీర అయితే అంతగా తినాలనిపించదు, అందుకనే వేరుశనగ గుళ్ళో మిక్స్ చేశాను అనమాట. సో చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఓ పక్కన చట్నీకి ఆడేస్తూ ఓ పక్కన చేపల పులుసు కూడా చూస్తున్నాను. చేపల పులుసు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కొంచెం థిక్నెస్ చూసుకుని ఇంకా కట్టేస్తే ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంకా చట్నీ కూడా మరీ థిక్గా తినకుండా కొంచెం వాటర్ వేసుకుని పలుచగా తినమని చెప్పారన్నమాట. అంటే ఎక్కువ క్యాలరీస్ అయిపోతుంది అని చెప్పి. అదే ఉత్తి ఆకుకూరతో తింటే ఎంత చట్నీ అయినా తినొచ్చు అని చెప్పారు. అదే వేరుశనగ గుళ్ళు ఇలాంటివి అయితే కొంచెం పలచగా చేసుకుని తినమని చెప్పారన్నమాట.
వంట అయితే కంప్లీట్‌గా రెడీ అయిపోయింది. వితిన్ 1 అవర్‌లో కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఫిష్ ఫ్రై, చేపల పులుసు అండ్ అలాగే ఏంటిది చట్నీ. చట్నీ మొత్తం రెడీ అయిపోయింది. దోస పిండి అయితే రెడీగా ఉందన్నమాట. ఇంకా దోసలు వేసేసుకోవడమే. సో, బ్రేక్‌ఫాస్ట్, లంచ్ <chuckles> ఒక 1 అవర్‌లో కంప్లీట్ చేసేసాను. ఇంకా రైస్ ఒకటి పెట్టాలి. అది ఇప్పుడు పెట్టినా, ఆఫ్టర్‌నూన్ పెట్టినా అని ఆలోచిస్తున్నాను అనమాట. పెడితే పెట్టేస్తాను. మళ్ళీ ఆఫ్టర్‌నూన్ ఎండలో వచ్చేసరికి తినాలనిపించకపోతే వేస్ట్ అయిపోతుంది కదా! ఇప్పుడు పెట్టి రైస్ పెట్టేసి, లేదంటే దోశ వేసుకుని తినేసి, ఇంకా 9:30 కదా, ఇంకా 1.5 అవర్ టైం ఉంది. ఇంకా తినేసి లోపల లేదంటే రైస్ పెడతాను. అప్పుడు కొంచెం ప్రాబ్లం అవ్వదు కదా! నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి 2 అయిపోద్ది. ఇంకా తన వర్క్స్ తనకున్నాయి, నా వర్క్స్ నాకున్నాయి. 2 కూడా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఓకే అండి. <chuckles> ఇంకా ఫేస్ అయితే డైట్ చేసే వల్ల మంచి గ్లో వస్తుందన్నమాట. అన్నీ మంచి ఫుడ్స్ తింటున్నాం కదా, లైక్ నట్స్, డేట్స్ ఇలాంటివన్నీ రోజు కంపల్సరీ అలాంటివి తినాం కదా. ఈ డైట్లో వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ కొంచెం కొంచెం తింటున్నాం వల్ల ఫేస్లో గ్లో కూడా వస్తుంది. నిజంగా ఏయేయో ట్రీట్మెంట్స్ చేసుకోకుండా, ఏయేయో ప్రొడక్ట్స్ యూస్ చేసుకోకుండా ఫుడ్లోనే మంచిగా హెల్తీగా కూడా తయారవ్వచ్చు. అది డైట్ చేసే వాళ్ళకే తెలుస్తుంది అన్నమాట. చాలామంది డైట్ చేస్తే మంచిగా బక్క చిక్కిపోయి మంచి గ్లో వస్తారు కదా, ఏంటో అనుకుంటాము. ఇలా మంచి మంచి ఫుడ్స్ తీసుకోవడం వల్ల అనుకుంటా. నైట్ బీట్రూట్ చపాతీ తిన్నాను, ఇప్పుడు రెడ్డిష్ రెడ్డిష్ వచ్చేసింది. ఎందుకు వచ్చిందో తెలీదు, సరదాగా అంటున్నాను అనమాట. ఓకే అండి, ఇంకా నేను రైస్ అయితే పెట్టేసి దోశ అయితే వేసుకున్నాను. కొంచెం రిలాక్స్ అవుదామని రూమ్లోకి వచ్చానమాట. ఇంకా కిచెన్లో అయితే ఫుల్గా వేడొచ్చేస్తుంది. అప్పుడే 8 కల్లా ఎండ వచ్చేస్తుంది, అదేంటో తెలీదు.
ఇదిగోండి, నెక్స్ట్ అయితే రైస్ కూడా పెట్టేసాను. ఇంకా త్వరగా అయిపోతుంది కదా, మధ్యాహ్నం వచ్చేసరికి రెడీగా ఉందనుకోండి, ఇంకా అవరవరు వంట తినేయచ్చు. ఇంకా రైస్ ఒక 3 విజిల్స్ వస్తే అయిపోద్ది. హలో అండి, ఇప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. లైక్ దోశ అయితే వేసేసుకుందాము. వీడియో కోసం మన తిప్పలు, ఇలా స్టాండ్ పెట్టుకుని మొబైల్ పెట్టుకుని వేసుకోవాలన్నమాట.
మనం డైట్ చేసినప్పుడు మన పార్ట్నర్ కూడా సపోర్ట్ చేయాలన్నమాట. యాక్చువల్లీ ఈరోజు డైట్లో ఏముందంటే అవకాడో బ్రెడ్ టోస్ట్ ఏదో చెప్పారన్నమాట. కానీ మా హస్బెండ్ ఏమో అది నాకు వద్దు బాబోయ్, నాకు దోశే కావాలని చెప్పేసి అన్నారు. ఇంకా తనకు దోశ వేస్తే నాకు కూడా దోశ తినాలనిపిస్తుంది కదా. ఇంకా అలా ఇంకా దోశలు అయితే వేసుకున్నాం అన్నమాట. ఇంకా అది స్కిప్ చేసి సర్లే ఒక్కొక్కసారి దోశలు కూడా చెప్తారు, కాకపోతే ఒక్క దోశ చెప్తారు. కానీ ఒక్క దోశ అసలు ఎక్కడ సరిపోతుంది చెప్పండి, అసలు సరిపోవట్లేదు. ఇంకా 2 దోశలు అయితే తినేస్తున్నాము. దట్టు ఈరోజు చాలా వర్క్ ఉంది, బయటకు వెళ్ళాలి, మళ్ళీ లంచ్కి ఇంటికి ఎప్పుడు వస్తామో కూడా తెలియదు. అలాంటప్పుడు కొంచెం హెవీగా తినేసి వెళ్తేనే బెటర్ కదా అని చెప్పి 2 దోశలు అయితే తినేస్తున్నాను.
ఇంకా టిఫిన్ చేసి వచ్చే లోపల గ్యాస్ మొత్తం చిరాకు అయిపోయింది అనమాట. చూడండి ఒకసారి ఎలా ఉంటే అంత చిరాకు వచ్చేస్తుంది. చిన్న గిన్నె అయిపోయింది టీ పెట్టేసరికి. సో ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారన్నమాట, వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చాడంట. సో ఇద్దరికి కలిపి టీ అయితే పెట్టేశాను. నేను ఇంక తాగను ఈరోజు, యాక్చువల్లీ నిన్న ఈవినింగ్ తాగాను కదా, మళ్ళీ రోజు తాగితే అదే ఎడిక్ట్ అయిపోతుంది.
టీ చేసిన తర్వాత ఈ టీ గిన్నెని చూడాలంటేనే ఏదోలా అనిపిస్తుంది అన్నమాట. మొత్తం మాడిపోయి మాడిపోయి ఇలా పైకి చిందేసి, వామ్మో ఇది కడగాలంటే మళ్ళీ ఇది ఒక పెద్ద పని మాట. అందుకే మ్యాక్సిమం టీ చాలా తక్కువ తాగుతాము, ఎప్పుడో వీక్లీ 1 or 2 times, అంతకు మించి ఎక్కువ తాగమన్నమాట. ఇంకా మా హస్బెండ్ అడిగితే కానీ నేను టీ పెట్టను, మ్యాక్సిమం కాఫీ తాగుతాము. మా హస్బెండ్కి మాత్రం టీ అంటే ఇష్టం అన్నమాట, అందుకే తన కోసమని టీ. ఇది వెంటనే క్లీన్ చేయకపోతే మాత్రం ఇంకా మొత్తం డ్రై అయిపోయి ఇది క్లీన్ చేయాలంటే చాలా కష్టాలు పడాలి. ఇంక అందుకే వెంటనే ఇది కూడా క్లీన్ చేసేస్తున్నాను పనిలో పని.
విత్ ఇన్ 2 అవర్స్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది అన్నమాట. కర్రీస్ అయిపోయినాయి, రైస్ అయిపోయింది, టిఫిన్ తినడం అయిపోయింది. ఇంక ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయ్యి టైం కూడా 9 అయిపోయింది అన్నమాట. 9:15 అయిపోయింది. ఇంకా కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా స్టార్ట్ అవడమే బయటికి. ఓకే అండి, అయితే మధ్యలో క్లిప్ యాడ్ చేస్తాను, లేదంటే లంచ్ టైంలో కలుద్దాం. Bye bye.
నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేసి ఆల్మోస్ట్ ఒక 15 డేస్ పైగానే అయ్యి ఉంటుంది. ఇంకా చాలామంది ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి మెసేజ్ చేస్తున్నారు అన్నమాట, వీడియోస్ పెట్టండి, పెట్టడం మానేసారేంటని చెప్పి. ఏంటో తెలీదు, అలాగ బద్ధకం అయితే వచ్చేస్తుందన్నమాట. వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, ఎడిటింగ్ చేయాలి. ఎడిటింగ్ చేయడానికి చాలా బద్ధకంగా అనిపిస్తుంది అన్నమాట. ఇంక ఈరోజు సండే కదా అని చెప్పేసి వీడియో పెట్టేద్దామని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం వండుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకే ఈ రోజైతే చేపల ఫ్రై అయితే అద్భుతంగా వచ్చింది. ఇంకా చేపల పులుసు అయితే ఇంకా చెప్పక్కర్లేదు మాట, నిజంగా చాలా బాగుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా ఫ్రెష్‌గా చేసిన మసాలా వేస్తే మాత్రం ఆ రోజు చేపల పులుసు చాలా బావుంటదన్నమాట. ఒక్కొక్కసారి బద్ధకం వచ్చేసి రెడీమేడ్ పౌడర్స్ ఉంటాయి కదా! అవి వేసేస్తాను. ఇంకా అప్పుడైతే ఇంకా అసలు బాగోదన్నమాట. కానీ ఈరోజు చేపల పులుసు అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. కలర్ చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత బాగుందనేది. ఓకే అండి. ఇంకా మేమైతే మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తాము. ఇంకా మీరు ఖచ్చితంగా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. నాకు ఒక బూస్ట్‌లా అనిపిస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అనిపిస్తుంది అన్నమాట. ఇంకా మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Bye bye to all my subscribers.